ఉన్నారు?
బాగున్నా, చాలా రోజుల తర్వాత.
రైట్, గుడ్, బాగుంటారు. ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వం మీదే, సో మిమ్మల్ని ఎలా ఉన్నారని అడగద్దు, కానీ మన ఇష్యూస్ వెళ్ళిపోదాం.
అవును, ఓకే.
ఒకసారి కరెక్ట్గా నడిచేది కొద్ది రోజులుగా మాత్రం ఒకటి దాంతో మొదలు పెడదాం. కాంగ్రెస్ BJP, మీరు BJP దోస్తులా, BJP బీఆర్ఎస్ దోస్తులా, ఎవరెవరో ఒకసారి క్లారిటీ ఏమన్నా ఇస్తారా కిరణ్ మీరు?
ఒకటి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద పక్కన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఆరోపణలు చేస్తూనే ఉంటారు. కాంగ్రెస్ BJP కలిసి పనిచేస్తుందని దేశంలో ఎవరిని అడిగినా, ఏ చిన్న పిల్లాడు అడిగినా అది కుదరదని చెప్తారు. ఈరోజు కాంగ్రెస్ BJP అని ఇప్పుడు ఎవరైతే టీఆర్ఎస్ లీడర్లు ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి రాజకీయ పరిజ్ఞానం ఎంత ఉందో అనేది మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా BJP తో పాటు కాంగ్రెస్ కలిసి పనిచేసింది ఎక్కడైనా? టీఆర్ఎస్ కలిసి పనిచేస్తానికి ఇప్పుడు ఊవిల్లురుతుంది, వాళ్ళే విలీనం చేస్తాం, దాంట్లో మెర్జ్ చేస్తాం, కలిపేస్తాం పార్టీలో అని మొత్తుకుంటుర్రు, ప్రాధేయపడుతుర్రు, ప్రార్థిస్తుర్రు. మరి కాంగ్రెస్ పార్టీ BJP తో కలిసి పనిచేస్తుందా?
అంటే కొన్ని అవసరాలకు లోపాయకారిగా కొంత సపోర్ట్ చేసుకుంటున్నారు అనేది వాళ్ళ కామెంట్ అనుకోవచ్చు. పూర్తిగా మీరు ఏదో కలిసి చట్టాపట్టాలు వేసుకొని పొత్తు పెట్టుకుంటారని కాదు, కానీ అవసరాలు అవసరాలు ఉన్నాయి, వీళ్ళు వీళ్ళు ఒకటే, రేపు అవసరం పడితే అన్నట్టుగా వాళ్ళ మాట.
డెఫ్ డెఫినెట్గా దేశంలో ఎక్కడ కూడా BJP తో ఎంత అవసరం ఉన్నా అవసరం కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా నిలబడుతుంది, ఒంటరిగానే పోటీ చేస్తుంది. కానీ BJP తో కలిసే ప్రసక్తి లేదు. ఎందుకంటే BJP పార్టీ అనేది భారతదేశాన్ని నాశనం చేయడానికి వచ్చింది తప్ప భారతదేశాన్ని ముందు తీసుకుపోయడం కాదు. మేము ముందు నుంచి కూడా చెప్తున్నాం, మా నాయకులు కూడా అదే చెప్తారు. భారతదేశం ఎప్పుడు కూడా ఒక కులం మతం ప్రతిపాదికన పార్టీ పనిచేస్తుంది. అది ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీ. భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజల కోసం, ప్రతి పౌరుని కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అలాంటి పార్టీతో మేము చిన్న అవసరానికి కానీ పెద్ద అవసరానికి కానీ ఏ అవసరానికి కూడా ఆ పార్టీతో కలిసే అవసరం మాకు లేదు.
అంటే కేంద్రంలో ఒకలా రాష్ట్రంలో మరోలా ఏమన్నా ఉన్నారా మీరు?
డెఫినెట్గా ఉండదు. ఎందుకంటే మేము దేశంలో ఏ పాలసీ తీసుకుంటే రాష్ట్రంలో కూడా అదే ఉంటుంది. ఇలా పార్టీ గురించి BJP పార్టీ ఏ పాలసీ తీసుకుంటే దాన్ని ఖచ్చితంగా మేము మాట్లాడుతూనే ఉంటాం. కానీ దాంతో కలిసిపోయే పాలసీలు మా దగ్గర ఏం లేవు. ఇలా టీఆర్ఎస్ వాళ్ళు కలిసిపోతానికి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, వాళ్ళకి అవసరం ఉన్నది కూడా కలిసిపోతారు. కానీ మాకేం అవసరం ఉన్నది ఈరోజు?
ఎందుకెందుకు ఏమవసరం ఉంది టీఆర్ఎస్కి? ఏమవసరం ఉంది?
ఎందుకుండదు? ఇప్పుడు అలా కేసీఆర్ కూతురు జైల్లో ఉన్నది, బయటకు తీసుకురావడానికి అవసరం ఉండొచ్చు. లేకపోతే ఇలా ఇక్కడ క్యాడర్ని కాపాడుకోవడానికి ఒక కేంద్ర స్థాయిలో ఒక పార్టీ, జాతీయ పార్టీ అవసరం కాపాడుకోవడానికి. లేకపోతే లీడర్లు అందరూ కాంగ్రెస్లో పోతురు, వేరే పార్టీలకు పోతురు. ఈ కాపాడుకోవడం పలు రకాలుగా ఇలా ఒక జాతీయ పార్టీ అంటే వాళ్ళకి అవసరం ఉన్నది. లేకపోతే వాళ్ళు గతంలో వాళ్ళు చేసిన దుర్మార్గాలు, దోపిడీలు, అరాచకాలు ఉన్నాయి. వాటి మీద ఎవరైనా కేసులు పెట్టొచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం పెట్టొచ్చు, ఎవడైనా పెట్టొచ్చు, వాళ్ళు జైలుకి పంపించవచ్చు. సో వాటిని కాపాడడానికి కూడా ఒక నాయకత్వం అవసరం, ఒక జాతీయ పార్టీ అవసరం. కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నది BJP అధికార పార్టీ. సో అది అవసరం ఉండొచ్చు వాళ్ళకు, ఎట్లయినా పోవచ్చు. ఇవాళ ఎందుకు ఇవాళ ఎందుకు నిన్న ఈ మధ్య వారం రోజుల నుంచి రకరకాలుగా ఊహాగానాలు ఎందుకు వస్తున్నాయి, మెర్చి చేస్తామని అంటే ఇలాంటి ఇలాంటి అవసరాలు ఏదో ఉంటాయి. ఓ పర్టికులర్గా వాళ్ళకి తెలుస్తుంది, కనపడుతుంది, డిబేట్లు కూడా నడుస్తుంది దాని మీద. ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి ఎట్లా మాట్లాడతారు?
కానీ మెర్జ్ చేస్ మెర్జ్ చేస్తారా అంటారా? ఒక ఉద్యమ పార్టీ తర్వాత మళ్ళీ రాష్ట్రం అధికారంలోకి వచ్చినాక పదేళ్ళు చేసిన పార్టీ మెర్జ్ చేస్తారా? అట్లాంటి మాటలు కూడా అందరు నమ్మలేంగా.
డెఫినెట్గా ఇవాళ క్యాడర్ పరిస్థితి అట్లా అయిపోయింది, అయోమయ అగమ్య గోచరం అయిపోయింది. ఇవాళ
ఒక్కసారి ఓడిపోతున్నా ఎలా జరుగుతుందా? మీరైతే ప్రతిపక్షంలో ఎన్నేళ్ళుగా ఉంటున్నారు, పదేళ్ళుగా ఉన్నారు ఇప్పుడు.
నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీకి ఇలా ప్రాంతీయ పార్టీలకు తేడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఏళ్ళు రాకపోయినా ఇలా తమిళనాడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాక చాలా సంవత్సరాలు అయిపోయింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ అట్లనే ఉంది తప్ప ఎక్కడ ఎక్కడ విలీనం కానీ ఇంకోటి కానీ చేయలే. కానీ ఇవాళ పది సంవత్సరాలు వెళ్ళిన టీఆర్ఎస్ పార్టీ క్యాడరు కకలా వికలం అయిపోయింది. అసలు ఎటు పోవాలి? ఒక లీడర్ అంటూ లేడు. ఆ లీడర్ కూడా గెలిచిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా గెలిచిన వాళ్ళు కాన్స్టిట్యున్సీకి వచ్చే పరిస్థితులు, ఓడిపోయిన వాళ్ళు అసలు ముఖం చూపించే పరిస్థితి లేదు. మరి వాళ్ళ బాగోగులు ఎవడు చూసుకోవాలి, వాళ్ళ కష్ట సుఖాలు ఎవడు చూడాలి? వాళ్ళు కూడా వేరే పార్టీలకు జాయిన్ అయిపోతున్నారు. అరే ఏందిరా మా పరిస్థితి ఇట్లా అయిపోయాయి, అధికారం ఉన్నప్పుడు ఎవరిని లెక్క పెట్టకపోతే అధికారం పోయిన తర్వాత ఎవడు పట్టించుకున్న లేకపోయా అన్నట్టు వాళ్ళు చూస్తున్నారు. ఇక లీడర్లు కూడా ఇప్పుడు పెద్ద నాయక టీఆర్ఎస్లో ఉన్న పెద్ద నాయకత్వం కూడా లీడర్లు ఎమ్మెల్యేలను ఆపుకునే పరిస్థితి లేదు. సో అలాంటప్పుడు ఖచ్చితంగా పక్క పార్టీల వైపు చూస్తారు, వాళ్ళు వాళ్ళు కూడా పక్క పార్టీలో విలీనం చేస్తానుకో దేనికో చూస్తారు తప్ప కాంగ్రెస్ పార్టీకి BJP కి ఎలాంటి సంబంధాలు ఉండవు, దాని గురించి మాటలేవు.
సరే, మీరు లేదని అంత అంటున్నారు, మరి ఈ ప్రచారం ఎందుకు వస్తుంది, ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు?
సో ఒకటి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాన్ని నడిపిస్తుంది, దాని మీద ఆరోపణలు చేయాలి, దానికి అంతే. BJP తో కలిసి పనిచేస్తున్నాను మేము చెప్పాలి, ఒక్కటి ఒకటి చూపెట్టాలి, BJP తో కలిసి పనిచేయడానికి ఇది ఒక సాక్ష్యం ఉంది, వీళ్ళిద్దరు కలిసి పనిచేసిర్రు, వీళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు అని ఒకటి చూపెట్టాలి. అదేమీ లేకుండా ఊరికే ఆరోపణలు నోటికి వచ్చింది. కానీ ఇలా ప్రెస్ మీట్లు చూసినాం, ఇలా కూకట్పల్లి వివేక్ గారు కానీ లేకపోతే రావుల శ్రీధర్ రెడ్డి కానీ ఇంకోరు ఇంకోరు టీఆర్ఎస్ లీడర్లు మాట్లాడిర్రు BJP కాంగ్రెస్ ఒకటే అని. దేనికి కాంగ్రెస్ BJP కాంగ్రెస్ ఒకటి, ఎట్లా కాంగ్రెస్ ఒకటి, ఏం చేసిందని మీరు చూపెట్టాలి కదా. మీతోని గత పది సంవత్సరాల్లో BJP టీఆర్ఎస్ కలిసి పనిచేసిన దానికి వంద సాక్ష్యాలు ఉన్నాయి. మీరు రాష్ట్రపతి ఎలక్షన్ కానీ ఉపరాష్ట్రపతి ఎలక్షన్ కానీ ప్రతి బిల్లులో ప్రతి దాంట్లో వ్యవసాయ బిల్లు కాంచి నల్ల చట్టాలు కాంచి ప్రతి దానికి డిమానిటేషన్ కాంచి ప్రతి దానికి టీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది. నువ్వు BJP పార్టీ ఇద్దరు కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి, కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు. గత ఎనిమిది నెలల్లో BJP పార్టీతో మేము కలిసి ఎప్పుడు పనిచేయలేదు, దేనికోసం వాళ్ళ సపోర్ట్ తీసుకోలేదు. ప్రజలకు పనికి వచ్చేదానికి సపోర్ట్ చేసినాం, పనికిరాని దానికి ఖచ్చితంగా వ్యతిరేకించింది తప్ప మీ దాకా ప్రజలకి ఇబ్బంది పెట్టేదానికి పనికి మాలిన దానికి కూడా మీ పార్టీ సపోర్ట్ ఇచ్చినట్టు మేము చేయలేదు.
రైట్.